ఏమన్నా తాడది.
ఆ టిఫిన్ మా టిఫిన్ మా.
Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో మరి ఒక్కటే మంచి సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దును కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే ప్రస్తుతానికి మార్కెట్లో మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. దీన్ని ఎంత పెట్టుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చారో వివరాలకు వెళితే ప్రస్తుతానికి ఎద్దు అయితే ఈ విధంగా కనిపిస్తుంది.
నమస్తే ఎరుస్వామి.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము పాడగల నుంచి వచ్చినాం.
పడగల వాసిస్తులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఎద్దు కొన్నారా మీరు? ఈ ఎద్దును అమ్మినారా?
కొన్నాం.
కొన్నారు. ఏనా పళ్ళలో ఉందా?
ఆరు బళ్ళ నుంచి కడపళ్ళు కడిపింది ఇప్పుడు.
ఇప్పుడు ప్రస్తుతానికి మలుపులలో ఉందంటారు.
కడమలుపులు కడమలుపులో అరవై ఐదు వేలు కొన్నాం.
రైట్. ఎంత పెట్టి కొన్నారు నా ఇక్కడ? ఫ్రెండ్స్, మరి అక్షరాల సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అరవై ఐదు వేలుగా కొనుగోలు చేయడం జరిగిందట. మీరు సేద్యానికే తీసుకున్నారా?
సేద్యానికి.
ఒకదాన్నే కొన్నారా?
ఒకదాన్ని.
ఉంది ఆల్రెడీ ఇంటి దగ్గర.
ఇంటికాడ ఉంది ఇంకొకటి.
ఒకవేళ రైతులు వచ్చి ఇస్తారా?
లేదు లేదు, అమ్మేది అమ్మేది లేదు, అమ్మేది లేదు.
అటైతే లేదు, సేద్యానికే ప్రేమతో కొన్నారు.
సేద్యానికి ప్రేమతో.
రైట్. మొదటగా బేరం ఏం చెప్పినారా మీరు? వాళ్ళ వాళ్ళు మీకు డెబ్బై ఐదు వేలు రేట్ చెప్పింటే బేరం కొనుక్కొని అరవై ఐదుకి కొన్నారు.
వాళ్ళు డెబ్బై ఐదు చెప్పినారు.
సరిపోయిందంటారా రేటు?
సరిపోయింది సరిపోయింది.
ప్రస్తుతానికి ఎద్దుకు పలికిన రేటు వచ్చేసి మన ఆధునిక మార్కెట్లో అక్షరాల సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అరవై ఐదు వేలు అట. ఈ విధంగా ఉంది.
అది మాకు.
మంచి లైన్లోనే ఉంది కదా ఎద్దు కూడా. ఎద్దు రేటు కూడా అనా నేను అంటున్నా కదా అరవై ఐదు అంటున్నా.
ఏం మేము ముట్టలేదా? మేము ముట్టలేదు. తిరిగిన దానికి ఫలితం.
ఇది ఏమబ్బా అంటే ప్రస్తుతానికి ఎద్దు రేట్ కూడా ఏ విధంగా అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియచేయండి. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలు చూడండి. సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.